యుఎస్ఏలో చెర్రీ పికింగ్ అని వెళ్తుంటారు.
పండ్లు కావాలా నీకు?
ముందే ఆన్లైన్లో బుక్ చేస్తూ ఉంటారు. తర్వాత ఒక బాక్స్ అలా ఇచ్చి దానిలో చిన్న చిన్న బాక్సెస్ ఒక సెట్ పెట్టింటారు. విపరీతంగా ఎండ ఉంది, అందరు నెత్తి మీద పెట్టుకొని అలా వెళ్తున్నారు. చెట్టుకు చూడండి చక్కగా అట్లా రెడ్డిష్గా బాగా బ్రౌన్గా బ్లాక్ కలర్ ఉన్నవి బాగా కమ్మగా ఉన్నాయి. దొరికినంత దోచుకో అన్నట్టు రెండు గంటలకే బంద్ అంట. తెంపేకి ఒక పరికరం కూడా ఉంది, దాని వెల ఇరవై డాలర్లు. వీళ్ళ దగ్గర మ్యాన్ పవర్ తక్కువ కదా, ఇలా కూలీ లేకుండా చక్కగా వీళ్ళే వచ్చి లోపల దానికి కూడా అమౌంట్ ఎంట్రన్స్ ఫీజు ఉంటుంది.
చూడు నల్ల పురుగు.
ఉమ్.
వాళ్ళే చెట్లకు ఒక్కొక్క చెట్టుకు చూసుకొని మంచి మంచివి తెంపుకోవాలి, చాలా టైం పడుతుంది కదా. వీళ్ళకేమో ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళకేమో పని జరిగిపోతుంది. ఆ బాక్సులు వాళ్ళే ఇచ్చింటారు.
ఎనిమిది ఎయిట్ డాలర్స్ అంటండి ఇది బాక్స్ మొత్తం ఫుల్గా నింపాలా. మనం ఈ ఎనిమిది డాలర్లకు సరిపడంతా తోసేయాల దీంట్లో. నొక్కి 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 వాయమ్మా. చెర్రీ పికింగ్ మళ్ళా ఒక ఒక్కొక్కరికి ఎంతనో ఎంటర్ కావడానికి అవునండి, తెలియదు కదా,
తెలియదండి.
తెలియదా? ఇది తిన్నంత తినొచ్చు అంటండి. లోపలికి వచ్చిన తర్వాత ఫుల్గా మింగొచ్చు, ఎన్ని కావాలంటే అన్ని. మొత్తం తెంపుకొని తింటా ఉన్నారు, మూతులు ఎర్రగా అయిపోయినాయి, ఎన్నన్నా తినొచ్చే.
ఉమ్.
అయితే ఈ బాక్స్ నిండా పట్టకపోతే ఎనిమిది డాలర్లు. ఎనిమిది డాలర్లు అంటే మనకి ఎంత మన డాలర్లలో ఎనిమిది వందల రూపాయలు. డాలర్ ఎనభై రూపాయలు ఉందేమన్నా ఇప్పుడు. ఏం తెలుసు, తినిగా తెలుస్తుందా? చెర్రీస్ ఎన్ని మింగుతివి ఇట్ట అంటున్నావు చెప్పు. వాళ్ళు నువ్వు ఒక్క వేదు, నువ్వు వద్దు, నువ్వు వీడియోలో నువ్వు నువ్వు వద్దులే వేదు అంటే మీరే పిల్లలు నువ్వు వద్దు అంటారేమో, నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను కదా.
We're waiting for our family to come.
ఆ, ఎంతకి ఇస్తావమ్మా?
ఏమనుకుంటున్నావు, అమెరికాకు ఫ్లైట్ వేసుకొని వచ్చినాయి ఇవమ్మ నీకు.
వాను.
ఎట్లున్నాయి చూడు.
అమెరికా చార్జెస్ అంతా వచ్చేసి తట్టుడవు కదా తల్లి.
ఇది అమ్ముకుంటే ఛార్జ్ వస్తుంది అయ్యే.
మరి
ఈడ మళ్ళా టికెట్ పెట్టాలా, వీళ్ళకి పండ్లకు పెట్టాలా? చెర్రీ చెర్రీ ఏమంటారు దీనిని?
Mulberry.
Mulberry.
మల్బారీసా?
ఉమ్.
పురుగు పురుగున్నట్టే ఉంది పాప. మల్బారీ ఎంతలా ఉంది చూడు. అసలు ఫస్ట్ చూస్తే తినబుద్ధి కాలేదు, పురుగులు పురుగులు ఉంది. ఏంటి సరేనమ్మా, ఒక డబ్బా ఎయిట్ డాలర్స్ అంట. మాకేమన్నా కోసి తీసారా ఒక పది డాలర్ల డబ్బాలు ఏరినందుకు, చెట్టు తెంపినందుకు తక్కువ చేయరా ఏమన్నా?